ఎట్లా చేస్తున్నారు అన్న ప్రచారం? ఎట్లా జరుగుతుంది? గడప గడపకు ఎలా ఆహ్వానిస్తున్నారు మిమ్మల్ని?
చాలా చాలా అంటే ఇంత ఉత్సాహంగా ప్రజలు చాలా ఉత్సాహంగా మమ్మల్ని మోడీ గారు మళ్ళీ రావాలని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని గడప గడప చాలా ఉత్సాహంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహం అవుతుంది. మేము ఎంతైతే తిరుగుతున్నామో అలసట వాళ్ళు చూపించే ప్రేమతో మాకు అలసట అంతా మాయమవుతుంది. ఇంకా రెట్టింపు ఉత్సాహం తిరగాలని మాకు ఇంకా ఎనర్జీ వస్తుంది దానివల్ల.
ఓకే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి సునీత గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు కావచ్చు, ఇద్దరు ఉన్నారు కదా, అసలు పోటీ ఎలా ఉంటుంది? ఈటల రాజేందర్ గారు గెలుస్తారా గెలవరా?
వాళ్ళు పోటీనే లేరండి. ఈటల రాజేందర్ గారు గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. మెజార్టీ కోసమే మేము ప్రయత్నిస్తున్నాం. మెజార్టీ ఎంత అనే దాని గురించి ప్రయత్నిస్తున్నాం మేము.
ఎలాంటి డెవలప్ కావాలనుకుంటున్నారు ఈ మల్కాజ్గిరి పార్లమెంట్కి? ఈటల రాజేందర్ గారు వస్తే అవుతుందా కాదా?
తప్పకుండా అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, లాస్ట్ టైం ఉన్న ఆయనే కదా మాకు ఎంపీ. అసలు ఆయన గెలిచిపోయింటి బోరు రాలేదు. ప్రశ్నించే గొంతుకా అని చెప్పి వచ్చిండు. ఏం ప్రశ్నించిండు ఆయన? ఆయన ఎంపీ అయ్యి సీఎం అయ్యిండు అంతే తప్ప ఆయన సొంతంగా ఇప్పుడు ఆయన ప్రశ్నించే గొంతుక అని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వం మీద ప్రశ్నించిండు, కేసీఆర్ ఫ్యామిలీ ప్రశ్నించి ఆయన లాభ పొందిండు. కేసీఆర్ ఫ్యామిలీ లాభ పొందుతుంది అని చెప్పి ఇప్పుడు ఈయన లాభ పొందిండు.
ఓకే,
ప్రశ్నించే గొంతుక కావాలని చెప్పి మల్కాజిగిరి వచ్చి గెలిచిపోయి ఢిల్లీ ఇలా లాబింగ్ చేసుకొని సీఎం అయిపోయి కూర్చుండు. వచ్చి ఆయన ఎంపీ లాడ్స్ నిధుల మీద మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీ మీరు తిరిగి చూడండి, ఒక్కటన్నా శిలాపలక ఉండదా ఆయనది? బోర్డు దేశంలోనే అత్యంత పెద్ద నియోజకవర్గం ఏదైనా ఉందంటే 37 లక్షల ఓట్లతో మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ ఉంది. ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ ఎంత ఫండ్స్ రావాలి? మోడీ గారు ఏదైనా ఆన్లైన్ చేసి మొత్తం ఇప్పుడు పబ్లిక్ కూడా మేము కూడా డైరెక్ట్ యాప్ ఇచ్చేస్తున్నాం. మీ కాన్స్టిట్యున్సీలో ఏమేమి డెవలప్మెంట్ అయింది డైరెక్ట్ మోడీ గారు ఆన్లైన్లో చూసుకోవచ్చు. ట్రాన్స్పరెన్సీ మాట్లాడినప్పుడు
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి 100 రోజుల పరిపాలన ఎట్లా ఉందనుకున్నాను?
కేసీఆర్ భాగవతం, కేసీఆర్ మీద విరక్తి 10 ఏళ్ళ తర్వాత తెలిసింది. రేవంత్ రెడ్డి గారి మీద విరక్తి 100 రోజులనే తెలిసిపోయింది. ఇప్పుడు సభలు పెడుతున్నారు కదా, భువనగిరి పోతే యాదగిరిగుట్ట అని యాదగిరిగుట్ట మీద ప్రమాణం చేసి ఆగస్టు 15 అంటుండు. మన మెదక్ పోయిండు, మెదక్ చర్చ అంటుండు, ఏడుపాయలు అంటుండు, ఇంకోటి మన నల్గొండ పోయిండు. ఏడికి పోతే ఆడ ఆ గుడి మీద ప్రమాణం చేసిన ఆగస్టు 15 నాది బాధ్యత అంటుండు. ఉన్న కొంచెం ఆకాస్త వీళ్ళు ఒకటి తీసేసుకుంటుండు ఆయన. ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాకు ఆ గుడి మీద ప్రమాణం చేయడం ఏంటండి?
ఓకే ఓకే,
మీరు 100 రోజులలో 6 గ్యారంటీలు అన్నారు, తీర్చిరా? మళ్ళీ ఇంకా ఆగస్టు 15 అనేది ఎలక్షన్ స్టాండ్ తప్ప ఇంకోటి ఏం లేదు. అది 2 లక్షలు రుణమాఫీ అన్నాడు, వహించి వచ్చినాయా? రాలేవు. అన్ని మాటల గ్యారంటీ. కేసీఆర్ తాత అయ్యిండి మాటల గ్యారంటీ
లక్ష్మారెడ్డి గారు కూడా లోకల్ వ్యక్తి అని చెప్తున్నారు కదా, మరి పోటీ గట్టిగా ఉంటే ఎట్లా?
అన్న. ఇప్పుడు పోటీ అనేది క్రీడ ఆడడమే పోటీ, ఒకరే గెలుస్తారు కదా. ఎండ్ ఆఫ్ the Rajendra గారు ఎప్పుడో గెలిచిర్రు. రాజేంద్ర గారు కూడా లోకలే అండి, 40 సంవత్సరాల నుంచి ఇదే కాన్స్టిట్యున్సీలో ఉంటున్నారు, మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాడు ఆయన. రాగిడి లక్ష్మారెడ్డి గారు కాంగ్రెస్లో ఉండే, అలా టికెట్ ఇవ్వలేదని టీఆర్ఎస్లోకి వచ్చిండు. టీఆర్ఎస్లో వాళ్ళకి ఎవరు క్యాండిడేట్ లేరు కాబట్టి ఆయన రాగిడి లక్ష్మారెడ్డి గారు నించోబెట్టిర్రు. అవునా? అట్లా
ఈటల రాజేందర్ గారు ఎంత మెజార్టీతో గెలవచ్చు అన్న ఇక్కడ?
మెజార్టీ మీరు చూస్తారు కదండి, జూన్ 4వ తారీఖు మ్యాక్సిమం 30 చెప్తున్నా. దేశంలో ఇంత పెద్ద ఎంపీ కాన్స్టిట్యున్సీ దేశంలోనే ఇది పెద్దది. 30 లక్షల ఓట్లు అంటే అర్థం. లడఖ్లో చూడండి, ఎంపీ మొత్తం లడక్ స్టేట్కి ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ 1.5 లక్షలు 2 లక్షల ఓట్లు, ఇక్కడ 37 లక్షల ఓట్లు అంటే అర్థం చేసుకోండి. ఇంకా దానికి ఎంత మెజారిటీ అనేది అది ఇంకా పబ్లిక్ డిసైడ్ చేస్తారు. జూన్ 4వ తారీఖు చూడండి. ఆరోగ్య మంత్రి లాగుండి ఎంత ప్రజలకు ఎంత సేవ చేసిండు. సీఎం కాకుండా ఈయన ఆరోగ్య మంత్రి లాగుండి ఎవరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా ఆయన ప్రతి హాస్పిటల్ తిరిగి ఫ్యామిలీని వదిలిపెట్టి ఇంట్లో సపరేట్ బాత్రూమ్ పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళకుండా బయట కరోనా టైంలో ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి మన ఇంట్లో మనం మనం మాట్లాడుకోవాలంటే ఎంత భయపడ్డాం. అట్లాంటిది ఆయన ప్రజల కోసం ఎంత సేవ చేసిండు. అట్లాంటి వాళ్ళు చాలామంది గుర్తుపెట్టుకుంటారండి. మేము స్వచ్ఛందంగా తిరుగుతున్నాం. ఇప్పుడు మీరు కూడా మీడియా వాళ్ళు తిరుగుతున్నారు. ఎవరైనా అసెంబ్లీ ఎలక్షన్స్కి ఎంతమంది ప్రచారాలు చేసారు, ఎవరైనా కనిపిస్తారు? మేము స్వచ్ఛంద కార్యకర్తలు తిరుగుతున్నాం అండి. మేము మోడీ గారి మీద ప్రేమతో, దేశం మీద ప్రేమతో, మా పార్టీ మీద ప్రేమతో తిరుగుతున్నాం మేము. మోడీ గారు మళ్ళీ రావాలని.